నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత రెండు మూడు నెలల నుంచి మద్యం స్కామ్ ఏ విధంగా జరుగుతుందో మనం చూస్తున్నాము. మరి ముఖ్యంగా చూసుకుంటే మద్య స్కామ్ ఒక కొలిక్కి అయితే వచ్చిందని మనకు వచ్చిన సమాచారం. దాంట్లో ముఖ్యంగా ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. మరి ఇంకా ముఖ్యంగా చూసుకుంటే అవినాష్ రెడ్డి వాళ్ళ బాబాయి కేసుకు సంబంధించి ఇక నెక్స్ట్ ఆయన కూడా అరెస్ట్ కాబోతున్నారని మనకు వచ్చిన సమాచారం బట్టి మనం మాట్లాడుతున్నాం. సరే, దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మరి పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది, అన్నదమ్ముళ్ళు ఇద్దరు ఇక అరెస్ట్ కాబోతున్నారు అంటే పక్క పక్క జైల్లో ఉంటారా లేకపోతే ఒకే జైల్లో ఉంటారా అంటే ఏం చెప్తారు మీరు?
ఇక్కడ ఇప్పుడు ఎవరైతే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు సీఈఓలుగా, అదేవిధంగా ఐపీఎస్లుగా ఏ విధంగా వాళ్ళ దగ్గర వర్క్ చేశారు, ఏ విధంగా అవినీతి చేశారు, వీళ్ళంతా రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రోజున పనిచేశారా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం తరపున అవినీతి చేశారా అంటే రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి అవినీతి చేశారు అనేది మనకి ఈ రోజున తెలుస్తుంది. వీళ్ళని సిట్టికి విచారణకి ఈ రోజున పంపించింది. వీళ్ళందరూ కూడా అలాగే రాజ్ కసిరెడ్డి ఎవరైతే Vijayasai Reddy చెప్పాడో కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని, అదే వ్యక్తి మొత్తం అంతా చెప్పేశాడు. సిబిఐ విచారణలు అనేది ఈ రోజున ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అంటే పూర్తి వివరాలు ఇంకా అతను చెప్పాల్సింది ఉంది, ఇప్పటికే చాలా వరకు చెప్పేశాడు. అంటే గతంలో చెప్పలేని విషయాలు కూడా ఈ రోజున చెప్పేసినట్లుగా మనకి నిన్న మొన్న ఈ విషయాలే బయటకు వచ్చినాయి. మరి ఈ రోజున ఎవరైతే దానికి అధినేత అయిన బిగ్ బాస్ వాళ్ళ భార్యకు కూడా జరిగినాయి ఈ డబ్బులు మూటలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించి అంతా కూడా ఏ విధంగా వీళ్ళంతా కలిసి వీళ్ళు కుట్రపూరితంగానే చేశారు. ఇదంతా ఒక పన్నాగం. అంటే ఈ కుట్ర ఎవరి మీద జరిగిందంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద జరిగింది. ఈ రోజున మీరు డబ్బు దాచుకోవటానికి లేకపోతే వీళ్ళ దగ్గర నుంచి దోచుకోవటానికి ఈ విధంగా కంటైనర్ల కొద్దీ, అదేమన్నా ఏదో మూటలు మూటలు కాదు, కంటైనర్ల కొద్దీ ఏ విధంగా ఇతర దేశాలకి మనీ లాండరింగ్ మరి ఏ విధంగా తరలించారు, హవాలా ఇదంతా ఎలా జరిగింది అంటే ముంబై క్షేత్రంగా జరిగింది అనేది మన కొడాలి నాని కూడా మరి ఆపరేషన్ అక్కడే ఎందుకు చేయించుకున్నాడు, అక్కడే ఎందుకు చేయించుకున్నాడు, ముంబై ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, హైదరాబాద్లో ఇంత మంచి హాస్పిటల్స్ ఉంటే అంటే నిజంగా డబ్బులన్నీ అక్కడే దాచారు. మరి వీళ్ళ దొంగల ముఠా కూడా అక్కడ కొన్ని స్థావరాలు ఏర్పరచుకున్నారు. మనం చూసాం కాకాని గోవర్ధన్ రెడ్డి మరి ఎవరైతే ఉగ్రవాదులకు సంబంధించిన యాప్లు యూజ్ చేశాడని ఎంత వీళ్ళు ఇదిగా తప్పించుకున్నారు, ఎన్ని రకాలుగా వీళ్ళు తప్పించుకున్నారు, ఎన్ని రకాలుగా వీళ్ళు ఎత్తులకు పై ఎత్తు పోలీసులకు చిక్కకుండా ఉండటానికి ఎన్ని రకాలుగా దొంగ పోలీసులు ఆటలాడారో మనం చూసాం. మరి ఇట్లాంటి వ్యక్తులు వీళ్ళందరినీ పెంచి పోషించిన అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మరి వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఎంపీగా ఉన్న ys avinash reddy మరి సొంత బాబాయిని అంత కిరాతకంగా చంపిన దుర్మార్గులు.
గొడ్డలితో నరికి, ఎంత ఘోరం అసలు ఎక్కడైనా ఉండిద్దా? కోపం కోపం ఉంటే లేకపోతే ఏదన్నా మీకు పడకపోయినా ఏదన్నా చిన్న చిన్న సమస్యలుంటే మనిషిని చంపేస్తారా? అంటే సాక్షాత్తు సంత బాబాయినే చంపేసేంత క్రూరమైన మనస్సు ఉన్నవాళ్ళు రాష్ట్ర ప్రజలని చల్లని పరిపాలన అందించగలుగుతారా? మళ్ళీ వస్తాను నేను సినిమా చూపిస్తాను అంటున్నాడు. ఇప్పటికీ మనం ఒక సినిమా చూసాం ఆల్రెడీ, వివేకానంద రెడ్డిది.
సినిమా చూపించగాక మళ్ళీ రిటర్న్ గిఫ్ట్లు కూడా ఇస్తారని వ్యాఖ్య.
ఆ మరి ఈ లెక్కన ప్రజలు ఏం ఆలోచించుకోవాలి? ఏ విధంగా వీళ్ళ గురించి వాళ్ళు ఇమాజినేషన్ చెయ్యాలంటే నిజంగా భయభ్రాంతులకు గురి అవుతున్నారు. నిజంగా ఇప్పటి వరకు రాష్ట్రాన్ని వాళ్ళు పరిపాలించిన తీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మళ్ళీ వస్తే ఏ విధంగా ఉండిద్ది అంటే నిజంగా రక్త చరిత్రే ఉండిద్ది, ఒక క్రైమ్ స్టోరీ ఉండిద్ది. జగన్మోహన్ రెడ్డి అండుకో ఏదైతే ఈ జగన్ బ్యాచ్ జే బ్యాచ్ ఉందో, ఈ జే బ్యాచ్ ఏదైతే ఈ జే బ్రాండ్లతో ఏ విధంగా జీవితాలతో చెలగాటలాడారు ప్రజలతో అంటే ఈ రోజున మనం చూస్తున్నాం ఒక్కొక్కటిగా వీళ్ళ ఆలోచన విధానం, వీళ్ళు చేసే పనులు, ఆ ప్రతి ఒక్కటి. అక్కడ కొబ్బరి చెట్లు కొట్టేసింది ఎందుకు అంటే రాయలసీమ సైడు మరి అక్కడున్న ఏదైతే ఇప్పుడు వాతావరణం ఏదైతే ఉందో దానికి సంబంధించి విద్యుత్ తీగలకు అడ్డం వస్తున్నాయి. అదేవిధంగా అక్కడ కరెంటు సరఫరా కూడా సరిగ్గా లేదు అన్న కారణంగా వీళ్ళు పెట్టిన పిచ్చి ప్రచారం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు అందుకనే చెట్లు తొలగిస్తున్నారని. వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు ఎవరైతే ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి, ఆయన వస్తుంటే మరి ఆయన ఫ్లైట్లో వెళ్తున్నా కూడా కింద ట్రాఫిక్ ఆపిస్తాడు. ఆయన లాంటి వాళ్ళు పరిపాలన జరిగినప్పుడు ఎలా ఉంది? అట్లాంటివన్నీ కూడా పిచ్చి పనులు వాళ్ళకు మాత్రమే సరిపోతాయి. ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించడం కరెక్ట్ కాదు. ఫేక్ న్యూస్లు ప్రచారం చేయటం ముందు మీరు ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ఈ న్యూస్ కరెక్టా కాదా అని చెప్పేసి పెట్టడం ఎవరైతే ఆ పోస్టులు చేస్తున్నారో మరి ఎక్స్లో పోస్ట్ చేయనివ్వండి, అదేవిధంగా వాళ్ళకున్న ఏదైతే వాల్ పేపర్లో వస్తున్నాయో అవన్నీ కూడా కరెక్ట్ కాదనేది ఈ రోజున మనకు తెలిసిన విషయం ఇది. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని ప్రలోభాలకు గురి చేసి ఏ విధంగా ఈ రోజున కటకటాల్లో నిలబెట్టాడు. అందరూ కటకటాలు పాలయ్యారు. ఎన్ని విధాలుగా అంటే మీరు సుఖశాంతులతో జీవించడం కోసం డబ్బులు కొట్టేశారు. ఎక్కడి సుఖశాంతులు? ఆ డబ్బును ఎలా దాచిపెట్టుకోవాలో మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. సరే ఆ వాటినైనా ఊరుకుంటే కాదు, ఆ డబ్బు కొట్టేసిన దానికి ఈ రోజున పోలీసుల దగ్గర శిక్ష అనుభవిస్తూ మరి విచారణకు గురవుతూ ఏ విధంగా మరి చెప్పాలా వద్దా, చెప్తే ఏమైద్ది, చెప్పకపోతే ఏమైద్ది, మరి బిగ్ బాస్ పేరు చెప్పాలా అని వివిధ రకాలుగా వీళ్ళు పడుతున్న క్షోభ ఏదైతే ఉందో మనశ్శాంతి లేని జీవితం అంటే డబ్బుండి ఏం ప్రయోజనం? ఆ డబ్బు తిని మీరు బ్రతకట్లేదు కదా. ఈ రోజున అందరూ గాలి పీల్చే కదా, ఆహారం తినే కదా బ్రతుకుతారు, నీరు తాగే కదా బ్రతుకుతారంటే వీళ్ళు ఆంధ్ర రాష్ట్ర ప్రజల రక్తం దాగి బ్రతికారు ఆ ఐదు సంవత్సరాలు. ఎన్ని విధాలుగా ఎన్ని విధాలుగా ఎంత దారుణాలు, మనుషుల్ని చంపేయటం, క్వశ్చన్ చేస్తే చాలు మరుసటి రోజుకు వాళ్ళు శవం అయితే వెళ్తారు. పెట్రోల్ పోసి తగలబెట్టడం, ట్రాక్టర్లతో తొక్కించడం మనం చూసాం.
పంటలు పండించుకునే చెట్లను కూడా ఏ విధంగా వీళ్ళు నరికారు, పొలాలను ఏ విధంగా తగలబెట్టారు అంటే ఒక రాక్షస కాండ వీళ్ళు అంతా కూడా రాక్షస వికృత చర్యలు ఏ విధంగా ఉన్నాయంటే ఘోరాతి ఘోరంగా ఐదు సంవత్సరాల పరిపాలన చేసి ఈ రోజున ఇంకా సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మళ్ళీ నేనే వస్తాను, ఇంకా ఇంకేదో చేస్తాను, సినిమా చూపిస్తాను, ఆ ఈ విధంగా మాట్లాడుతున్న మాటలు ఆల్రెడీ సినిమా చూపించారు కాబట్టి ప్రజలు ఈ రోజు నువ్వు పదకొండులో ఉండి పక్కన కూర్చున్నావు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోండి, ప్రజలందరూ ఒకటే చెప్తున్నారు మీకు, పిచ్చి పిచ్చి మాటలు మానుకోండి, ఇకనైనా కొంచెం మంచి బుద్ధితో మెలగండి అని. కానీ కాదు, మాది ఇదే బుద్ధి, మేము వంకరగానే మాట్లాడతాం, మా బ్రతుకులే వంకర అన్నట్లుగా ఉంది ఆయన ప్రవర్తనా శైలి. ఖచ్చితంగా అంతే ఉంది.
అవినాష్ రెడ్డి నెక్స్ట్ కూడా అరెస్ట్ కాబోతున్నారు వాళ్ళ బాబాయ్ కేసులో. ఇక్కడ అవినాష్ రెడ్డి ఉన్నారు, అరెస్ట్ కాబోతున్నారని వార్తలు వస్తున్నాయి. మరి నిజమే అంటారా మరి?
అవును, మరి సునీత గారు కూడా గతంలో ఆవిడకి ప్రాణహాని ఉంది, వెంటనే అవినాష్ రెడ్డి బెయిల్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయండి అని చెప్పి ఆవిడ కోరుకోవటం. మరి ఈ రోజును చూస్తే మళ్ళీ మనం కొత్తగా విన్నది ఏంటంటే మద్యం కుంభకోణంలో ఎవరైతే అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి వాళ్ళ అనుచరుడు హనుమంత్ రెడ్డి అనే వ్యక్తి, అతనికి వీళ్ళు గన్ లైసెన్స్ ఇవ్వటం వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మరి వాళ్ళకి అతనికి సెక్యూరిటీకి ఇద్దరు గన్మెన్లు ఇవ్వటం. ఎందుకంటే వీళ్ళు డిస్టిలరీస్ కంపెనీకి సంబంధించిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి గన్ పాయింట్ పెట్టి ఏ విధంగా బెదిరింపు చర్యలు చేశారు, భయభ్రాంతులకు గురి చేశారు వాళ్ళ ప్రాణాలతో. అంటే ఇక్కడ మద్యం తాగినాళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్నారు, మరి అదేవిధంగా మద్యం తయారు చేసే వాళ్ళని కూడా వీళ్ళు బెదిరించి చంపేస్తామని వాళ్ళు ప్రాణ భయంతో పోతే పోయింది ఇంకేం చేస్తాము, ఈ ఏదైతే ఈ బిజినెస్ లేకపోయినా పర్లేదు, ఇట్లాంటి పాపిష్టి వాళ్ళ చేతుల్లో మా ప్రాణాలు ఎందుకు పోగొట్టుకోవటం అని చెప్పేసి పక్కకు తొలగారు. మరి అదే జరిగింది. వాళ్ళు ఏదైతే మంచి ఒరిజినల్ బ్రాండ్లు ఉన్నాయో ఖజురహో లాంటివి ఇంకా రకరకాలవి, వాళ్ళందరినీ కూడా వీళ్ళు గన్ పాయింట్ పెట్టి అదే మద్యం బాటిల్లో వీళ్ళ పిచ్చి మందు పోసి, ఈ పిచ్చి మనుషులందరూ చేసిన పని ఏంటంటే ఆ పిచ్చి మందు పోసి ప్ర ప్రజల ప్రాణాలను పోగొట్టేటట్లు చేశారు. మరి ఇట్లాంటి వ్యక్తులు ఎవరైతే ఈ అవినాష్ రెడ్డి, మరి సొంత బాబాయ్ సంబంధించిన దాంట్లో కూడా ఇతను మెయిన్ ముద్దాయి, వీళ్ళ ఇంటి దగ్గరే గూగుల్ టేక్అవుట్ కనిపి చూపించటం, మరి అందరూ కూడా వాళ్ళ ఇంట్లో ఉండి మాట్లాడుకోవటం, ఆ తర్వాత ఈ రోజున మద్యం కుంభకోణం, మరి ఒకటి కాదు ఎన్ని రకాలుగా ఇతని మీద ఆరోపణలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా ప్రజలకు తెలుసు నిజమని. కాకపోతే గౌరవ న్యాయస్థానాన్ని వీళ్ళందరూ గౌరవిస్తూ ఈ విధంగా మనం ముందుగానే ఇతనే ఖచ్చితంగా చేశాడు అనేది చెప్పలేకపోవటానికి న్యాయస్థానాలకు ఇచ్చిన గౌరవం. కానీ ప్రజలందరికీ తెలిసింది ఏంటంటే ఇతనే దోషి అనేది. మరి ఇట్లాంటి వ్యక్తులు ఎప్పటికైనా సమాజానికి చేటే. కాబట్టి ఇట్లాంటి చెదపురుగుల్ని చీడ పురుగుల్ని ఏరి పారేయాలి న్యాయస్థానం. కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల్ని ఎంత త్వరగా అరెస్ట్ చేస్తే అంత మంచిది. ఈ రోజున కూటమి ప్రభుత్వం మంచి పరిపాలన అందిస్తూ ప్రజల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని ఏ విధంగా తీర్చిదిద్దాలి అనే ప్రగతి పదం వైపు అడుగులు వేస్తుంది.
Thank you.